ఏపీలోని అన్నమయ్య జిల్లాలో ఒక రైతు వినూత్న ప్రయత్నం ఫలించింది. వాల్మీకిపురం మండలం ఎగువ బూడిదమేడు గ్రామానికి చెందిన రైతు వెంకటరమణారెడ్డికి ఐదున్నర ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఆరుగాలం కష్టపడి సాగు చేస్తున్న రైతు వెంకటరమణారెడ్డికి దొంగల బెడద పెద్ద సమస్యగా మారింది. పొలంలో తరచూ చోరీలు జరుగుతుండడం పెద్ద కష్టంగా మారిపోయింది. రెండుసార్లు స్టార్టర్లు ఎత్తుకెళ్లిన దొంగలు ఒకసారి ఏకంగా ట్రాన్స్ఫార్మర్నే కొట్టేశారు. పొలంలో సాగు చేసిన పంట చేతికొచ్చిన సమయంలో విద్యుత్ పరికరాల చోరీ రైతుకు పెద్ద నష్టాన్నే మిగిల్చింది. చివరికి పశుగ్రాసం సాగు చేసిన దొంగల బెడద మాత్రం తప్పలేదు. రాత్రి వేళల్లో పొలంలో చొరబడి పశుగ్రాసం కోసుకెళ్తున్న దొంగలు రైతు వెంకటరమణారెడ్డి కంటి మీద కునుకు లేకుండా చేశారు. హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న కొడుకు శ్రీకాంత్ రెడ్డితో తండ్రి వెంకటరమణారెడ్డి కష్టాన్ని చెప్పుకున్నాడు. దీంతో తండ్రి కష్టం దొంగల పాలవుతుండడంతో కొడుకు శ్రీకాంత్ రెడ్డికి కొత్త ఐడియా వచ్చింది. పొలానికి సీసీ కెమెరాలు దన్నుగా నిలుస్తాయని భావించిన శ్రీకాంత్ రెడ్డి తండ్రి కష్టానికి పరిష్కారం ఆలోచించాడు. అందులో భాగంగానే పొలానికి సోలార్ సీసీ కెమెరాలు సైరన్తో నిరంతరం నిఘాతో పంటలను కాపాడుకునే ప్రయత్నం చేశాడు. పగలు రాత్రి నిరంతరం పనిచేసేలా పొలం చుట్టూ సీసీ కెమెరాలతో పటిష్ట నిఘా అందుబాటులోకి తెచ్చాడు. ఎవరైనా కెమెరా పరిధిలోకి వస్తే రికార్డ్ చేయడంతో పాటు సైరన్ మోగేలా చేశాడు. రెండు కెమెరాల ఏర్పాటుకు పద్దెనిమిది వేల రూపాయలు ఖర్చు చేసి పొలంలో జరుగుతున్న దొంగతనాలకు చెక్ పెట్టే ప్రయత్నం చేశారు తండ్రి కొడుకులు. ఇలా నిఘా నేత్రంతో ఇంటి దగ్గరున్న వేరే ఊరిలో ఉన్న సెల్ ఫోన్లో చూసుకుని కాపలా కాసే అవకాశం అందుబాటులోకి వచ్చింది. నిరంతరం పొలంపై నిఘా ఉండేలా చేసిన సీసీ కెమెరాలతో రైతు సమస్యకు పరిష్కారం దొరికినట్లయింది.
దొంగతనాలు జరుగుతూ ఉంటే కొడుకుని ఏదో చెప్పిన దానికి మొత్తం సీసీ కెమెరాలు తెచ్చి పెట్టినాడు.
అయితే ఇక్కడ స్టార్టర్లు, పొలం పొలంలో కూర కూరగాయలు, పశుగ్రాసము మొత్తం అన్నీ చోరీకి గురవుతున్నాయి. అప్పుడప్పుడు మోటార్స్ కూడా తీసుకెళ్తున్నారు. మోటార్స్, చుట్టుపక్కల కేబుల్స్ అవన్నీ కట్ చేయడం జరుగుతుంది. మోటార్ కేబుల్స్, కాపర్ కేబుల్స్ కూడా కట్ చేస్తున్నారు. అయితే నేను ఆన్లైన్లో సెర్చ్ చేసిన తర్వాత నాకు సోలార్ కెమెరా ఐడియా వచ్చింది. సోలార్ కెమెరాలు రెండు తెచ్చి ఫిట్ చేశాను. వాటికి ఎయిటీన్ థౌజండ్ వరకు ఖర్చు వచ్చింది. సోలార్ కెమెరాలు ఫిట్ చేసిన తర్వాత ఇక్కడ దొంగతనం జరగడం ఆగిపోయింది. లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఏం దొంగతనం జరగలేదు. ల్యాండ్ మొత్తం కవర్ అవుతుంది. రెండు సోలార్ కెమెరాలు త్రీ సిక్స్టీ డిగ్రీ రొటేషన్ అవుతాయి. మొత్తం ల్యాండ్ సైడ్ ఎటు సైడ్ ఎవరు ఎంటర్ అయినా సరే మొత్తం రికార్డ్ జరగడం జరుగుతుంది. అలాగే సైరన్ సైరన్ కూడా వస్తుంది. మా అమ్మ వాళ్ళకి సెల్ ఫోన్లో యాప్ ఇన్స్టాల్ చేయడం ద్వారా వాళ్ళు వాళ్ళు కూడా పొలం దగ్గరకు రాకుండా ఇంటి దగ్గర నుంచే మొత్తం అన్నీ పొలం దగ్గర రాత్రులు పగలు ఏం జరుగుతున్నా సరే మానిటర్ చేయగలుగుతున్నారు. దీనివల్ల చాలా ఉపయోగం ఉంది.
అన్నమయ్య జిల్లాకు చెందిన రైతు కొడుకు వినూత్న ప్రయత్నంతో పొలంలో జరుగుతున్న చోరీలకు చెక్ పెట్టి సక్సెస్ కావడం అందరినీ ఆకట్టుకునేలా చేసింది.